Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నకిలీ వార్తలతో జర్నలిజం, ఇది జనాల కోసమా, పాడు రాజకీయమా, పొరపాటు జర్నలిజమా అనే అంశం. ఇటీవల కాలంలో అసలు వార్తా కథనాల అంశాలు ప్రముఖ దినపత్రికలు కావచ్చు, ప్రముఖ ఛానల్స్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఏ విధమైన వార్తా కథనాలు ఇస్తున్నాయో జనాలకు అర్థం కాని పరిస్థితి. యావత్ భారతదేశం అంతా కూడా కన్ఫ్యూజ్ వాతావరణంలో ఈ సోషల్ మీడియా కావచ్చు, దినపత్రికలు కావచ్చు, ఆ తర్వాత ఛానల్స్ కావచ్చు, కన్ఫ్యూజ్ వాతావరణాన్ని తీసుకువెళ్తూ ఉన్నాయి. అప్పటికి ఇప్పటికీ జర్నలిజం విషయానికి వస్తే మహాత్మా గాంధీ ఎందుకు దినపత్రికలను ఏర్పాటు చేశారు? ఆయన బ్రిటిష్ వారితో పోరాటం కోసం, పేదరిక నిర్మూలన కోసము, ఆ తర్వాత ప్రజాస్వామ్యం కోసము, భారతదేశ ప్రజానీకానికి స్వాతంత్రం తెప్పించాలని కోసము ఆయన పత్రికలు నడిపాడు. ఆయన పత్రిక ఉద్దేశం అది. అది కేవలం భారతదేశ ప్రజల కోసం పత్రిక. అటువంటి పత్రికలను నడిపిన మన భారతదేశం రాను రాను ఆ పత్రిక వ్యవస్థ ఏమవుతూ ఉంది? వైట్ కాలర్ మాదిరి తయారు అయ్యింది. వైట్ కాలర్ దోపిడీ మాదిరి తయారు అయ్యింది. అంటే ఆ పత్రికల రూపంలో ఉన్నటువంటి యాజమాన్యాలు ఏదో ఒక రాజకీయ పార్టీకి సపోర్ట్ చేయడం, ఆ రాజకీయ పార్టీని అధికారంలోకి తెప్పించడం, ఆ రాజకీయ పార్టీతో వాళ్ళు లావాదేవీలు కొనసాగించడం అనే కోణంలో వైట్ కాలర్ జర్నలిజం తయారు అయ్యింది. ఆ విధంగా జర్నలిజం మార్పులు చేర్పులు చేసుకుంటూ వచ్చింది. గతంలో మాదిరి లేదు. గోడ పత్రిక ప్రజలు స్పందించాలి అంటే, ప్రజల్లో మార్పు రావాలి అంటే వార్తా కథనాలు అప్పట్లో గోడ పత్రిక ద్వారా కూడా వచ్చేటివి. గోడ పత్రికల ద్వారా కూడా ప్రజలు స్పందించేవారు. అటువంటి అటువంటి చలన వ్యవస్థ, పత్రికల వ్యవస్థ అప్పట్లో ఉండింది. కానీ వైట్ కాలర్ వ్యవస్థ రావడం వల్ల, ఓ రాజకీయ నాయకునికి ఒక పార్టీకి సపోర్ట్ చేయడం వల్ల పత్రికా వ్యవస్థ రాను రాను చిన్నాభిన్నం అయ్యింది. రాను రాను చిన్నాభిన్నం అయ్యి వైట్ కాలర్ పరిస్థితి నుంచి రాక్షస రాజకీయ చేతుల్లోకి పత్రికలు వెళ్ళాయి అనుకోండి. ఆ ఏ విధంగా వెళ్ళాయి అంటే, ఏదో ఒక దినపత్రిక ఒక రాజకీయ పార్టీకి సపోర్ట్ చేస్తుంది అని, ఇంకొక దినపత్రిక ఇంకొక రాజకీయ పార్టీకి సపోర్ట్ చేస్తుంది అని ఆంధ్రప్రదేశ్లో ఓ రాజకీయ నేత ఒక దినపత్రికను ఏర్పాటు చేసి, ఒక ఛానల్ను ఏర్పాటు చేసి ఆయన ముందంజలేకి వెళ్ళాడు. కారణం ఏమిటి అంటే, ఆ పత్రికల వల్ల మనకు రాజకీయ మనుగడ లేదు కాబట్టి మనం కూడా జనాలలోకి వెళ్ళాలి అంటే ఏదో ఒక పత్రిక, ఏదో ఒక ఛానల్ ఉండాలి అనే ఉద్దేశంతో ఆ పత్రికలను ఏర్పాటు చేసుకునే పరిస్థితి మారుతూ వచ్చింది. ఈ విధమైన పరిస్థితులు భారతదేశంలో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, పత్రికా వ్యవస్థ చిన్నాభిన్నం అవుతూ ఉంది. అసలు పత్రికా వ్యవస్థ అనే అంశానికి వస్తే ఆంధ్రప్రదేశ్ విషయం, సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన ఈనాడులో పనిచేశాడు. ఆ తర్వాత కేఎన్ఆర్ అంట, ఆయన పలు దినపత్రికల్లో పనిచేశాడు. ఆ తర్వాత రవిశేఖర్ అంట, ఆయన కూడా ఒక పత్రికల్లో పనిచేశాడు, దినపత్రికల్లో పనిచేశాడు. ఆ విధంగా కొనసాగింది. అంటే ఆ పత్రికా వ్యవస్థలో ఎందుకు పత్రికలు విలేకరులు అనే కోణం విషయానికి వస్తే, వార్తలు రాస్తే ఏమొస్తాయి? ఒక రాజకీయ నాయకుని పంచన చేరి ఆ విలేకరి ఆ రాజకీయ నాయకునికి సపోర్ట్ చేస్తే కోటాను కోట్లు సంపాదించవచ్చు అనే భాగంలోనే సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, కేఎన్ఆర్ కావచ్చు, ఆ తర్వాత సజ్జల కుమారుడు అయినటువంటి ఆయన కావచ్చు, అందరూ కూడా సోషల్ మీడియాను ఎంచుకున్నారు కోటాను కోట్లు సంపాదించే పనిలో, ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం కాదు. గాంధీ పత్రిక వేరు, వైట్ కాలర్ పత్రిక వేరు, ప్రస్తుతం నడుస్తున్న నడుస్తున్న నీచ రాజకీయ పత్రిక వేరు. ఆ పత్రికల భాగంగా మనం డబ్బులు సంపాదించాలి అనే కోణంలోనే పత్రికా వ్యవస్థను ఎంచుకుంటూ ఉన్నారు. నిజమైన వార్తా విలేకరి అతడు సైకిల్లో వెళ్ళే పరిస్థితి అప్పుడు. అతడు సైకిల్లో వెళ్ళి క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్ళి వార్తా కథనాలు ఇచ్చేవాడు. అప్పటికి ఇప్పటికి నిజమైన విలేకరులు సమాజంలో ఉన్నారు. హత్య గావింపబడ్డ విలేకరులు కూడా సమాజంలో ఉన్నారు. రాజకీయ నాయకులకు వ్యతిరేకంగా ఇచ్చి కథనాలను ఇచ్చి హత్య గావింపబడ్డ విలేకరులు ఉన్నారు. విలేకరులు మొత్తం మీడియాను, మొత్తం సోషల్ మీడియాను తప్పు పట్టలేదు నేను. స్వార్థం, స్వార్థం, స్వార్థం. పులివెందుల్లో ఉన్నటువంటి స్వార్థ రాజకీయం కూడా నేను ఈ సందేశం ఇస్తూ ఉన్నా. పులివెందుల్లో కూడా కేవలం విలేకరులు అంటే సంపాదన కోసమే, విలేకరులు అంటే ఆ వార్తా కథనాల కోసమే. ఒకానొక సమయంలో ఓ విలేకరి అనేవాడు, అయ్యా ఈ వార్త ఈ విధంగా రాస్తున్నా, ఆ వార్త ఈ విధంగా రాస్తున్నా, నీకు వార్త రాస్తే ఏమొస్తుంది? మహా అంటే లైన్ అకౌంటు, లైన్ అకౌంటు సెంటీమీటర్కు ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తారు. ఈ వార్త రాస్తే నీకు యాభై రూపాయలు వస్తుంది. అదే అదే ఒక యాడు రూపం కానీ ఒక ఏదన్నా ఒక అతన్ని మోసం చేసి కానీ వార్తా కథనం ఇస్తే నీకు లక్ష లక్షలు కోట్లు కోట్లు వేలు వేలు ఇస్తారు అనే సందేశం కూడా పులివెందుల్లో నాకు ఇచ్చిన రిపోర్టర్లు కూడా ఉన్నారు.
ఒక విలేకరి కేవలం సంపాదన కోసమే వచ్చాడు. కోటాను కోట్లు బిల్డింగులను కట్టుకున్నారు. ఒక విలేకరు కాదు, దాదాపు వేలల్లో ఎంచుకునే వాళ్ళు. ఇండ్లు లేని విలేకరులు, ఇండ్లు లేని విలేకరులు ఇళ్ళ నిర్మాణాలను బ్రహ్మాండంగా కట్టుకున్నారు, తోటలు కొన్నారు, అటు తర్వాత ఆస్తులను సంపాదించుకున్నారు పులివెందుల్లోనే. కేవలం కేవలం వార్త వార్తా కథనాలు ప్రజల కోసం కాదు, రాజకీయ నాయకులకు అండదండలుగా ఉండి రాజకీయ నాయకులకు జై కొడితే మనం జైలుకు వెళ్ళాల్సిన పని లేదు. అటు తర్వాత మన జనసంచారంలో కూడా మంచి పేరు ఉంటుంది, జన్మ జన జన్మ జన్మలకు సంపాదించుకునే అవకాశం ఉంటుంది అనే నినాదంతో పులివెందుల నుంచి ఆంధ్ర వరకు మీడియా వెళ్తూ ఉంది. అందరినీ తప్పులు పట్టడం లేదు, స్వార్థం లేని విలేకరులు కూడా ఉన్నారు, స్వార్థం లేకుండా వార్తా కథనాలు ఇచ్చే విలేకరులు ఉన్నారు. అటువంటి విలేకరులు ఉన్నారు కాబట్టి నేడు సోషల్ మీడియా కావచ్చు, దినపత్రికలు కావచ్చు, అటు తర్వాత ఛానల్స్ కావచ్చు, విలువలు ఉన్నాయి. మీడియా అంటే భయపడుతుంది రాజకీయం, అన్ని పార్టీలు అంటే ఆ ఒక్క ఆ ఒక్క నిజాలు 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 రాసే విలేకరులు ఉన్నారు కాబట్టి అన్ని పార్టీలు ఇప్పుడు భయపడుతూ ఉన్నాయి. అన్ని పార్టీలు మీడియా అంటే ఒక విధమైన సభ్యత సంస్కారానికి విలువను ఇస్తూ ఉన్నాయి. ఒక్కరితోనే ఇప్పుడు నిజమైన వార్త రాసే వ్యక్తితోనే ఇప్పుడు సమాజం నడుస్తుంది. కానీ భ్రష్టు పడుతున్న, ఘోరాతి ఘోరంగా తయారు అవుతున్న విలేకరులు ఉన్నారు. ఒక్క విలేకరి ఒక్క సమాజాన్ని మారుస్తాడు అనే భయం అందరిలో ఉంది కాబట్టి సోషల్ మీడియా, అటు తర్వాత దినపత్రిక, అటు తర్వాత ఛానళ్ళు ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి అన్నదే నా సందేశం.